ఓం శాంతి. ఈరోజు నా తండ్రి పరమాత్మ మురళిలో చెప్పిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, కల్పానికి ఒకసారి నేను భూమి మీద అవతరిస్తాను అని చెప్పారు, యుగ యుగాలు రాను. అలాగే సత్యనారాయణ కథ కోసం చెప్పారు, అలాగే 84 జన్మల కోసం చెప్పారు పరమాత్మను. అయితే ఇక్కడికి ఏంటంటే వీటిలోనున్న ఎన్నో పాయింట్లు ఉన్నాయన్నమాట. మనం అన్ని పాయింట్లు కొన్ని పాయింట్లు తీసుకుంటాం. ఎగ్జామ్ రాసినప్పుడు ఎన్నో ఉంటాయి, కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏ పాయింట్లో అన్నీ వేస్తారు, పుస్తకం అంతా వేయరు కదా. అలాగే ఏంటంటే ఇక్కడ మన తండ్రి పరమాత్మ చెప్పిన ముఖ్యమైన విషయాల్లోని ఆయన ఏంటంటే సత్యనారాయణ కథ కోసం తెలుసు అందరికీ, సత్యనారాయణ కథ అనమాట. అంటే సత్యనారాయణ కథ ఏంటంటే మనం ఎన్నో నుంచి కథలో వింటూ ఉన్నాం. ఆ కథ కంపల్సరీ వినాలి, ఒక రోజు చేస్తానని చేయకపోతే పడవ మునిగిపోయింది, ఇలాగా అన్నీ తెలుసు మాట. సత్యం అంటే ఏంటంటే సత్యం అనేది ఆత్మ, నారాయణుడు అనేది పరమాత్ముడు మాట. అంటే ఈ ఆత్మ పరమాత్మల కథ ముందు మనం తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆత్మ ఎప్పుడు కూడా పరమాత్ముడు పక్కనే ఉంటుంది అన్నమాట. ఆత్మ ఎప్పుడు కూడా పరమాత్మను చుట్టారు. అందుకే ఇక్కడ తండ్రి పరమాత్ముడు ఏం చెప్తున్నంటే ఈ సంగమయుగంలోనే ఒక అద్భుతమైన ఒక శక్తి పాస్ అవుతుంది కనుక అందుకే తండ్రి పరమాత్ముడు వచ్చి ఆత్మల్ని పరివర్తన చేయడానికని వచ్చారన్నమాట. సో అందుకని ఇక్కడ ఆత్మ ఇప్పుడు శరీరంలో ఉంది కనుక 84 జన్మలు తీసుకుంటారు ఆత్మ. పరమాత్ముడైతే ఒకే జన్మ అన్నమాట. అందుకే కల్పానికి ఒకసారి వస్తారన్నమాట. ఈ యుగంలోకి వచ్చి పరమాత్ముడి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం అంతా అతను చెప్తున్నాడు. అందుకే అతను అంత పవర్ఫుల్ సుప్రీం సోల్ అంటారు. ఆయనలో ఉన్న జ్ఞానాన్ని ఏ ఆత్మలైతే అలా వింటూ ఉంటూ ఉంటారట. ఇప్పుడు మనకి శరీరానికి ఆహారం ఉందనుకోండి, శరీరానికి ఆహారం ఏంటి చేస్తున్నట్టు 3 పూటలు తింటాం, మధ్య మధ్యలో అది ఇది అని లైట్గా ఏదో తీసుకుంటుంటాం. అలా శరీరానికి మనం ఆ రోజులో దినచర్యలో ఏదో ఒకటి పెడుతూనే ఉంటాం, ఖాళీ ఎందుకని ఎనర్జీ ఉండాలన్నమాట. అంటే ఆ తిన్నప్పుడు కొద్దిగా కొద్దిగా ఆత్మకి శరీరానికి ఎనర్జీ వస్తుంది కానీ మళ్ళీ పనులు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేస్తారు. అంటే మీరు పని చేసినప్పుడు మళ్ళీ ఎనర్జీ తగ్గుతుంది, మళ్ళీ ఎనర్జీ కోసం మనం ఆహారం పెడతాం. అలాగే ఇది శరీరం కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆత్మ కంటికి కనబడదు, ఆత్మ సూక్ష్మమైనది. అంటే పరమాత్మ చెప్పాడు, పరమాత్ముడు గుప్తంగా ఉన్నాడు. అంటే ప్రత్యక్షం ఏమని చేయాలి? ఆత్మ ప్రత్యక్ష అంటే సన్స్ ఆఫ్ ఫాదర్ అంటారు. ఆత్మ ప్రత్యక్షం చేస్తేనే ఆత్మ పరమాత్ముడి కోసం చెప్తుంది అనమాట. అందుకే ఇక్కడ తండ్రి పరమాత్ముడు ఏంటంటే మొట్టమొదటి నిన్ను నీవు ఆత్మ అనుకుని నన్ను స్మృతి చేయన్నాడు అన్నమాట. ఈ 84 జన్మలో తిని తిని తిరిగి తిరిగి ఏంటంటే చివరికి తమో ప్రధానం అయిపోయింది, సతో ప్రధానం. ఇక్కడ తండ్రి పరమాత్ముడు చెప్పాడు ఏంటంటే నేను 60 సంవత్సరాలు వృద్ధమాన శరీరంలోనే వస్తానన్నాడు. అంటే ఇక్కడ శరీరం 60 సంవత్సరాలతో సంబంధించింది కాదు. అంటే ఏ ఆత్మ అయితే ఫస్ట్ నుంచి 84 జన్మలు తీసుకుందో చివరిలోకి వచ్చిందో ఆ ఆత్మలో ప్రవేశిస్తానని అర్థం అన్నమాట. అంతేగాని ఆ వృద్ధమానవ ఇక్కడ ఆ పరమాత్మ చక్కగా చెప్తున్నమాట ఆత్మ. అందుకే ఇక్కడ లక్ష్మీనారాయణ కోసం కూడా చెప్తారన్నమాట. అంటే వీరిద్దరూ అంటే జగదాంబ గారు మమ్మ వీళ్ళిద్దరూ కూడా కంబైండ్ స్వరూపంలో 4 భుజాలకి అని చెప్తారు. అందుకు ప్రతి విషయం కూడా ఎంతో ఉంటుంది, ఎంతో అన్నట్టు చెప్పాను కదా, జ్ఞానంలో పాయింట్లు ఎన్నో ఉన్నాయి. ఒక పాయింట్ కోసం మీకు చెప్పుకోవచ్చు. అచ్చా, ఓం శాంతి.